అందరికీ నమస్కారం. ఇంట్లో డబ్బులు పుష్కలంగా ఉండాలంటే వంటింట్లో ఎప్పటికీ ఉండవలసిన ఈ నాలుగు వస్తువులు ఇవి. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి వంటగదిలో ఏ ఏ వస్తువులు అవసరమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని పదార్థాలు వంటగదిలో ఎప్పుడు కూడా ఉండాలి. అవి పూర్తిగా అయిపోయేదాకా ఉంచకూడదు. ఒకవేళ అలా పదార్థాలు పూర్తిగా అయిపోతే మహాలక్ష్మికి కోపం వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా చెడుగా ప్రభావితమవుతుంది. ఎటువంటి పదార్థాలు ఇంట్లో ఎప్పుడు కూడా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉప్పు. వంటగదిలో ఉప్పు ఎప్పుడు కూడా పూర్తి అయ్యేదాకా ఉండకూడదు. ఉప్పు ఆహారపు రుచిని పెంచడానికి పనిచేస్తుంది. అలాగే మరోవైపు వాస్తు ప్రకారం ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని కూడా తొలగిస్తుంది. సో దీనితో పాటు ఇది వాస్తు దోషాలను కూడా, రాహుకేతువుల అశుభ ప్రభావాల నుండి కూడా తొలగిస్తుంది. కాబట్టి వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు ఉండాల్సిందే. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ విషయాన్ని గమనించాలి. అప్పుడు ఎటువంటి దోషాలు మీ ఇంట్లోకి రావు. హిందూ మతంలో పసుపుకు చాలా ప్రాముఖ్యత ఉంది. జీవితాన్ని ఆనందంగా చేయడానికి వాస్తుశాస్త్రంలో ఇటువంటి అనేక పద్ధతులు చెప్పబడ్డాయి. ఇందులో పసుపు చాలా ప్రభావవంతంగా ఉంటుంది. విశ్వాసాల ప్రకారం పసుపు బృహస్పతి గ్రహానికి సంబంధించినది. అటువంటి పరిస్థితిలో మీ ఇంట్లో పసుపు అయిపోతే అప్పుడు బృహస్పతి గ్రహం యొక్క దోషం వస్తుంది. దీని కారణంగా మీ ఇంట్లో అన్ని పనులకు ఆటంకం ఏర్పడుతుంది. కాబట్టి వంటగదిలో పసుపును ఎప్పటికీ అయిపోనివ్వకండి. వంటగదిలో ఉండవలసిన మరొక పదార్థం బియ్యం. హిందూ మతంలో బియ్యం ఖచ్చితంగా పూజలకు మరియు శుభకార్యాలలో ఉపయోగిస్తారు. శుభకార్యాలకు ఉపయోగించే బియ్యాన్ని వాస్తుశాస్త్రం ప్రకారం అన్నం శుక్రగ్రహానికి సంబంధించింది. వంటగదిలో బియ్యం అయిపోతే దానికి శుక్రుడు కారమని నమ్ముతారు. దీనికి కారణంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. కాబట్టి వంటగదిలో బియ్యం అయిపోకుండా చూసుకోండి. వంటగదిలో ఉంచుకోవలసిన మరొక పదార్థం గోధుమ పిండి. ఇది వాస్తుశాస్త్రం ప్రకారం పిండి ఆర్థిక స్థితికి సంబంధించింది. అందుకే పిండిని ఎప్పటికీ అయిపోనివ్వకూడదు. పిండి అయిపోయినప్పుడు మీ పనికి అంతరాయం కలగవచ్చు, చిరాకులు ఎదురు కావచ్చు. దీనితో
దీనితో పాటు మీరు ఆర్థిక ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది అని వాస్తుశాస్త్రం చెబుతోంది. ముఖ్యంగా ఈ నాలుగు పదార్థాలను ఇంట్లో అయిపోకుండా చూసుకుంటే లక్ష్మీ కటాక్షం.
కలుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఈ విధంగా మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉండాలంటే వంటింట్లోని ఈ చిట్కాలను పాటించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదములు.